నమస్కారం అండి. నా పేరు doctor Abhilash Reddy, anaesthesiologist and Sri Hospital management and critical care specialist. మనకు 21 తేదీన కోడూరు వాస్తవ్యులు high risk case high risk ఉందని చెప్పి దాన్ని తీసుకొని అన్ని ఆడియో విజువల్స్ అన్నీ ఉండి కూడా అన్ని కన్సెంట్ ఫామ్ ప్రతిదీ అన్ని కన్సెంట్ ఫామ్ తీసుకొని అన్ని వాళ్ళకు డీటెయిల్గా కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ ప్రతిదీ కూడా రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేసి అండ్ వాళ్ళకు ఇంకా మీకు సాధ్యమైతే హైదరాబాద్ తీసుకెళ్ళమని కూడా చెప్పాను. ఎవ్రీథింగ్ అన్నీ ప్రాపర్గా డాక్యుమెంటేషన్ అన్నీ ఉన్నాయి. మనం కూడా ట్రీట్మెంట్ ఎవ్రీథింగ్ అన్నీ పద్ధతి ప్రకారంగా చేశాము. అయినా కూడా దురదృష్టవశాత్తు ఆమె మనం చేసిన ట్రీట్మెంట్కి ఆమె రెస్పాండ్ అవ్వలేదు. దానికి వాళ్ళు చేసిన ఇది మనకు ఇవాళ
ఏం చేసిండ్రు అది చెప్పు.
అంటే రాస్తారోకో చేసి దాడి హాస్పిటల్ స్టాఫ్ పైన యాజమాన్యం పైన దాడి చేసి
హాస్పిటల్లో ఒకరికి ఫ్రాక్చర్ అయింది.
సిస్టర్లను కొట్టడము, స్టాఫ్ని కొట్టడము, ఒకరికి ఫ్రాక్చర్ అయ్యింది. అండ్ మేనేజ్మెంట్లో పెద్ద మనిషిని తలపైన బాదుడ బాదారు. దానికి హాస్పిటల్ మనము నన్ను లీగల్గా నన్ను ప్రూవ్ చేయమని అడిగాను. అంటే నేను ఎక్కడ తప్పు ఉంది, నేను ఏమీ చెప్పకుండా చేయలేను కదా, నన్ను లీగల్గా ప్రొసీడ్ కానీ అంటే ఎవ్వరు కూడా మాకు అంటే వాళ్ళు లీగల్గా ప్రొసీడ్ అవ్వకుండా నన్ను చాలా మానసిక క్షోభకు గురి చేశారు. ఇవాళ మొత్తం మా రాస్తారోకా చేసి మమ్మల్ని మానసికంగా దెబ్బతీశారు,
డబ్బులు డిమాండ్ చేసి.
డబ్బులు డిమాండ్ చేశారు, ఇవన్నీ జరిగింది. దీనికి మాకు ప్రతిదీ లా అండ్ ఆర్డర్ పైన, judiciary system and police system మొత్తం వ్యవస్థ పైన మాకు ఒక నమ్మకం ఉంది. మాకు న్యాయం జరుగుతుందని, ఇటువంటివి ఇక ముందు జరగకుండా చూడాలని ఎస్పీ గారిని, మన కలెక్టర్ గారిని, ప్రజాప్రతినిధిని మేము పదే పదే కోరుకుంటున్నాం.